కేరళలోని వయనాడ్లో వచ్చిన ప్రళయం ఓ యుద్ధానికి సమానమైన విషాదాన్ని మిగిల్చింది. వందల మందిని పొట్టన పెట్టుకుంది. వేల కుటుంబాలను రోడ్డున పడేసింది. లక్షల మందిని దిక్కులేని వాళ్లను చేసింది. విరిగిపడ్డ కొండచర్యలు కప్పేసిన గ్రామాలను తవ్వుతున్న కొద్దీ శవాలు బయటకు వస్తున్నాయి. అర్ధరాత్రి సమయంలో ఎవరూ ఊహించకుండా వచ్చిన ఈ ప్రమాదాన్ని లయా అనే ఓ ఎయిత్ క్లాస్ అమ్మాయి సంవత్సరం క్రితమే గుర్తించింది. ఇదే ప్రళయాన్ని కథగా రాసింది. చురమరాల్ అనే గ్రామంలో ఎయిత్ క్లాస్ చదువుతున్న Laya last year essay writing కాంపిటీషన్లో పాల్గొంది. ఆ పోటీలో లయా ఈ ప్రళయం గురించి కథ రాసింది. ప్రకృతి ప్రకోపం గురించి క్లియర్గా వివరించింది. చురమరాల్లో ఓ అమ్మాయి వరదలో మునిగి చనిపోతుంది. అదే అమ్మాయి కొన్ని రోజులకు పక్షిగా జన్మించి అదే గ్రామానికి వస్తుంది. గ్రామంలో పెద్ద ప్రళయం రాబోతుందని అంతా పారిపోండి అంటూ స్కూల్ పిల్లలకు చెప్తుంది. ఆ పక్షి వాళ్లతో మాట్లాడుతుండగానే పెద్ద ప్రళయం చురమరాల్ గ్రామాన్ని ముంచేస్తోంది. వాళ్లను కాపాడేందుకు ఎవరూ రారు. ఆ వరదలో అంతా కొట్టుకుపోయి చనిపోతారు. బురదలో శవాలు, ధ్వంసమైన ఇళ్లు తప్ప అక్కడ ఏం మిగలదు. ఇది లయ రాసిన కథ. ఎగ్జాక్ట్ గా ఇప్పుడు ఆ గ్రామంలో కనిపిస్తున్న సీన్ ఇదే. ఎవ్వరూ ఊహించని ఆ వరద రాత్రికి రాత్రే ఆ గ్రామాన్ని తుడిచేసింది. కాపాడేందుకు కూడా అవకాశం లేని స్థాయి గ్రామాన్ని మింగేసింది. ఇదే కథను లయ సంవత్సరం క్రితం రాసింది. ఈ కథే పోటీలో గెలవడంతో స్కూల్ మ్యాగజైన్లో ఈ కథను ప్రింట్ వేశారు కూడా. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ కథ రాసిన లయ తండ్రి లెనిన్ రీసెంట్ గా వచ్చిన వరదల్లో చనిపోయారు. లయతో చదువుకున్న ముప్పై రెండు మంది విద్యార్థులు కూడా చనిపోయారు. తన కథలో లయ చెప్పినట్టుగానే ఆ గ్రామంలో మృత్యువు తాండవం చేసింది. ఈ వరదల నేపథ్యంలో లయ రాసిన ఈ కథ ఇప్పుడు వైరల్ అవుతోంది.